భక్తులకు వరాలు ఇచ్చే దేవుడు ఉన్నాడని తెలుసా? ఆంధ్రప్రదేశ్లో ప్రదక్షిణలతోనే భక్తులకు వరాలు ఇస్తున్న దేవుడు ఆంజనేయ స్వామి. సాధారణంగా రామభక్తుడైన హనుమంతుడికి గ్రామానికో గుడి ఉంటుందంటే అతిశయోక్తి కాదు. భారీ సంఖ్యలో భక్తులుంటారు. నమ్మి కొలిస్తే పిలిచే దైవంగా భావిస్తారు. హనుమంతుడి ఆలయాల్లో ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. అలా ఒక గుడిలో పదకొండు ప్రదక్షిణలు చేసి మనస్సులోని కోరికను హనుమంతుడికి నివేదిస్తే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని భక్తులు భావిస్తున్నారు. కేవలం ప్రదక్షిణలతోనే భక్తులను ఆదుకుంటున్న ఈ హనుమంతుడు గుంటూరు జిల్లాలో కొలువై ఉన్నాడు. పొన్నూరులోని ఇరవై నాలుగు అడుగుల ఎత్తులో ఏకశిలా విగ్రహంపై వీరాంజనేయ స్వామి కొలువై ఉన్నాడు. ఈ అంజనాపుత్రుడని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో ఏడు ఆలయాలు కొలువైన చినకాశి అయిన పొన్నూరు ఒక్కసారైనా దర్శించుకోవాలని భక్తులు కోరుకుంటున్నారు. ఇంకా ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభైలో తయారు చేసిన ఏకశిలా విగ్రహాన్ని అత్యంత వ్యయప్రయాసల కోర్చి పంతొమ్మిది వందల యాభై నాటికి ఇరవై నాలుగు అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొన్నూరు తరలించారు. స్వామివారి ముందు నిలబడి తిలకించాలంటే తల పైకెత్తి చూడాల్సిందే. మెట్ల మార్గం ద్వారా పైకెళ్ళి స్వామివారికి నిత్య పూజలు చేస్తుంటారు. ఆకు పూజ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మంగళ, శని, ఆదివారాల్లో ఈ ఆకు పూజ చేసేందుకు పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు. ఈ వీరాంజనేయ స్వామి ఆలయంలోనే ఆరు ఉప ఆలయాలు ఉన్నాయి. సహస్రలింగేశ్వర స్వామి ఆలయం, కాలభైరవ గుడి, దశావతారాల విష్ణుమూర్తి ఆలయం, స్వర్ణ వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు గరుత్మంతుని గుడి కూడా ఇక్కడ ఉంది. దీంతో శివకేశవుల భేదం లేకుండా భక్తులు ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయంలో అన్నింటికంటే ప్రత్యేకమైంది ఏంటంటే ఇక్కడ పదకొండు ప్రదక్షిణలు చేసి తమ కోర్కెలను స్వామివారికి విన్నవించుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని భక్తులు భావిస్తారు. తాము కోరిన కోర్కెలు నెరవేరిన వెంటనే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి స్వామివారిని సేవిస్తారు. అనేక పర్వదినాలు ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతాయి. స్వామివారి ఆలయం పక్కనే అఖండ జ్యోతి నిత్యం వెలుగుతూ ఉంటుంది.
అనేక విశిష్టతలు ఉన్న స్వామి ఆలయం ప్రాంగణంలోనికి అడుగు పెట్టగానే మనస్సుకు ఎక్కడా లేని ప్రశాంతత వస్తుందని భక్తులు విశ్వసిస్తారు. సీతమ్మ జాడ కోసం లంకకు వెళ్ళిన హనుమంతుడు లంకంతా పరిశీలించి సీతమ్మ జాడ తెలుసుకుంటారు. అయితే రావణాసురుడు స్వామిని బంధించే ప్రయత్నం చేయగా లంకకే నిప్పు పెట్టి వస్తాడు. రాముడు వద్దకు వచ్చి సీత జాడను వివరిస్తాడు. అంతటా సంతోషించిన రాముడు ఆగ్రహంగా ఉన్న ఆంజనేయుడిని తమలపాకులతో చేసిన దండను వేసి సత్కరిస్తాడు. ఆ తర్వాతే ఆంజనేయుడు ఆగ్రహం చల్లారిందని పురాణాలు చెబుతున్నాయి. దీంతో స్వామివారికి ఆకుపూజ చేయిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. శ్రీ సహస్రలింగేశ్వర స్వామివారు మరియు శ్రీ కాలభైరవ స్వామి వారికి పూజలు శ్రీ శైవ ఆగమ సాంప్రదాయానికి అనుగుణంగా నిర్వహిస్తున్నారు. శ్రీ వీరాంజనేయ స్వామి, శ్రీ గరుత్మంత స్వామి దశావతారములు ఆలయం, శ్రీ స్వర్ణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు ఆచారాలు వైఖానస ఆగమ సంప్రదాయం ప్రకారం నిర్వహించబడుతున్నాయి. ఇక్కడ సహస్రలింగం అంటే వెయ్యి లింగాలు అని అర్థం. శివలింగాలను కాశీక్షేత్రం నుంచి తీసుకురావడం వలన దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. శివలింగానికి గంగాభిషేకం చేస్తారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి శివలింగం నుండి గంధం తీసి భక్తులకు ఇస్తారు. ప్రపంచం అంతటి నుండి వచ్చే పర్యాటకులు, యాత్రికులు, ఆంజనేయ స్వామి భక్తులు ఈ గ్రామంలో ఉన్న వీరాంజనేయ స్వామి మందిరాన్ని తప్పక సందర్శించాలని అనుకుంటారు. హనుమంతుని దేవాలయాన్ని సందర్శించి హనుమంతుడికి ప్రార్థన చేస్తారు. సంతానము లేని వారు ఈ దేవాలయంలో ఉన్న వీరాంజనేయ స్వామికి నలభై రోజులు పూజించినట్లయితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ దేవాలయాన్ని దర్శించటం వల్ల మానసికంగా ఏర్పడిన ఆందోళనలు, రుగ్మతలు, బాధలు, కష్టాలు తొలగి ప్రశాంతత మరియు